ఈరోజు హంద్రీనీవా ప్రాజెక్టు పరిధిలో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా నింపేటువంటి కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు హంద్రీనీవా ప్రాజెక్టుకు సంబంధించినటువంటి యొక్క అధికారులతోటి, అదేవిధంగా మరి ఎవరైతే ఏజెన్సీలతో కూడా ఒక రివ్యూ కూడా ఈరోజు కర్నూలులో నిర్వహించడం జరిగింది. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఏదైతే గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో చేయలేనిటువంటి హంద్రీనీవా పనులు మనం ఒక్క సంవత్సరంలోనే పూర్తి చేసి 3,850 కోట్ల రూపాయలు వెచ్చించి 738వ కిలోమీటర్ శివారుకు సైతం ఈ యొక్క కృష్ణమ్మ జలాల్ని మనం తీసుకుని వెళ్ళాం. ఈ హంద్రీనీవా కెనాల్స్లోకి వాటర్ తీసుకెళ్ళడమే కాదు, ఆ యొక్క హంద్రీనీవా కాలువల్లోకి వచ్చినటువంటి నీరు ఏదైతే ఈ యొక్క 38 నియోజకవర్గాలు ఏదైతే హంద్రీనీవా వెంబడి ఏవైతే ఉన్నాయో, ఏదైతే ఈ యొక్క కర్నూలు, అనంతపురం, చిత్తూరు ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ప్రతి చెరువుకి కూడా నీరు నింపేటువంటి విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలి అని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాలను అమలు చేసేటువంటి లక్ష్యంలో భాగంగానే మరి ఈరోజు చూస్తే మరి హంద్రీనీవా వెంబడి 517 చెరువులుంటే అందులో ఇప్పటికి చూస్తే 174 చెరువులు పూర్తిగా నింపడం జరిగింది. మరొక 125 చెరువులు పాక్షికంగా నిండుతూ ఉన్నాయి. అంటే దగ్గర దగ్గర 299 చెరువుల్ని ఈవేళ నీరు అందించడం జరిగిన పరిస్థితి. ఇంకా మిగిలినటువంటి 218 బ్యాలెన్స్ ఏవైతే చెరువులు ఉన్నాయో వాటిని కూడా ప్రయారిటీ ప్రకారం 1 by 1 clear చేసుకునేటువంటి విధంగా ఇప్పుడు ఎవరైతే హంద్రీనీవాకు సంబంధించినటువంటి సిఈలు, ఎస్సీలు, ఈఈల వరకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆఖరి చెరువు వరకు కూడా ప్రతి నియోజకవర్గంలోనూ కూడా చెరువులు నింపేటువంటి కార్యక్రమానికి మరి ఏదైతే యొక్క ఇరిగేషన్ శాఖతో పాటుగా రెవెన్యూ, అదేవిధంగా ఏదైతే తహసీల్దారులు, ఆ విఆర్ఓస్ వాళ్ళు కూడా పర్యవేక్షణ చేసేటువంటి విధంగా పూర్తి స్థాయిలో ప్రతి నియోజకవర్గానికి చెరువు నింపేటువంటి కార్యక్రమంలో కలెక్టర్స్ కూడా భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో కలెక్టర్స్ కూడా మేము కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే ఈ యొక్క హంద్రీనీవా ఏదైతే ఈ యొక్క నీరు రేపు ఫిబ్రవరి నెల వరకు కూడా ఆఖరి మైలు వరకు తీసుకొస్తాం కాబట్టి ఇప్పటి వరకు నిండినటువంటి చెరువులతో పాటుగా మిగిలిన బ్యాలెన్స్ చెరువులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ నెల 2 నెలల్లో ఫిబ్రవరి లోపల పూర్తి స్థాయిలో నింపేటువంటి విధంగా ప్రణాళిక తయారు చేసుకుని దానికి అనుగుణంగా అధికారులకు ముందుకెళ్ళేటువంటి విధంగా ఇవాళ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ.